Hello friends, welcome back to our channel. రాబోయే 3 సంవత్సరాల్లో 100 నుంచి 150 ఉపగ్రహాలను అంతరిక్షంలో ప్రవేశపెట్టే లక్ష్యంతో ISRO పనిచేస్తోందని సంస్థ చైర్మన్ వి నారాయణన్ తెలిపారు. ప్రస్తుతం భారత్కు సేవలందిస్తున్న 55 ఉపగ్రహాలు దేశ సరిహద్దులు సుమారు 7,500 కిలోమీటర్ల తీర ప్రాంతంపై పర్యవేక్షణ కోసం పూర్తిగా సరిపోవని చెప్పారు. అయితే కేంద్ర ప్రభుత్వం చేపట్టిన సంస్కరణల కారణంగా అంతరిక్ష పరిశోధన, శాటిలైట్ డిజైన్, ప్రయోగాలలో ప్రైవేట్ రంగం మరింత క్రియాశీలక పాత్ర పోషిస్తోందని వివరించారు. ఇక ఆయన ఈ వ్యాఖ్యలు స్థానిక కావేరీ ఆసుపత్రిలో జరిగిన ఏఐ ఆధారిత రోబోటిక్ వ్యవస్థ ప్రారంభ కార్యక్రమంలో వెల్లడించారు. ISRO ప్రస్తుత ప్రాజెక్టుల గురించి కూడా నారాయణన్ వివరించారు. శాటిలైట్ డాకింగ్ ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేసినట్లు తెలిపారు. ఈ సాంకేతికతను ఇప్పటివరకు అమెరికా, రష్యా, చైనా మాత్రమే సాధించగా ఇప్పుడు భారత్ కూడా ఆ జాబితాలో చేరినట్లు చెప్పారు. వాతావరణ మార్పులపై లోతైన అధ్యయనం కోసం ఒక ప్రత్యేకమైన ఉపగ్రహాన్ని డిజైన్ చేసే పనిలో శాస్త్రవేత్తలు నిమగ్నమయ్యారని తెలిపారు. ఈ ఉపగ్రహం ప్రధానంగా G20 దేశాల అవసరాల నిమిత్తం రూపొందించబడుతోందని, దాని రూపకల్పనలో 50% వరకు భారత్ భాగస్వామి కాగా మిగిలిన భాగంలో ఇతర G20 దేశాలు కూడా సహకరిస్తాయని పేర్కొన్నారు. ఉపగ్రహ ప్రయోగాలకు తోడు మానవులను అంతరిక్షంలోకి పంపేందుకు గగన్యాన్ మిషన్పై ISRO దృష్టి సారించిందన్న విషయం తెలిసిందే. చంద్రుడి ఉపరితలంపై మరింత పరిశోధనలు జరిపేందుకు చంద్రయాన్ 4 మిషన్ కోసం ఏర్పాట్లు జరుపుతున్నట్లు వెల్లడించారు. అలాగే శుక్రగ్రహ వాతావరణం, ఉపరితల లక్షణాలపై అధ్యయనం చేయడానికి శుక్రయాన్ మిషన్ కోసం ప్రణాళికలు రూపొందించబడుతున్నాయి. అంతేగాక అరుణ గ్రహాన్ని మరింత లోతుగా పరిశీలించేందుకు మంగళ్యాన్ 2 పేరిట మరో ప్రత్యేక మిషన్కు ISRO సిద్ధమవుతోంది. ఇదిలా ఉంటే భారత రక్షణ శాఖ అమ్ముల పొదిలో మరో సరికొత్త అస్త్రం వచ్చి చేరింది. అధిక శక్తి కలిగిన లేజర్ ఆధారిత ఆయుధాన్ని DRDO తొలిసారి విజయవంతంగా పరీక్షించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలులో నిర్వహించిన ట్రయల్స్లో భాగంగా గాల్లో ఎగురుతున్న UAV డ్రోన్లను నెలకొల్చడంలో సఫలమైంది. సంబంధిత వీడియో ఫుటేజ్ను DRDO X వేదికగా పోస్ట్ చేసింది. వాహనంలో అమర్చిన laser directed energy weapon Dew MK2A land version విజయవంతంగా పరీక్షించాం. ఇది UAV డ్రోన్లను విజయవంతంగా అడ్డుకుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.